వాళ్ళ ఇంటికి వచ్చేస్తాం. పరిశుద్ధ జీవం గల తండ్రి, కృపగల దేవ, ప్రేమ నమ్మకం గల యేసయ్య, నీకు వందనాలు. ప్రయాణంలో దీవిస్తున్నారు. ఇదిగో ప్రభా, మరి వెంకట్రావు గారి దగ్గరికి ప్రభు యొక్క బలం తీసుకువెళ్తా ఉన్నాం. మార్గాన్ని దీవించండి, ఆశీర్వదించండి. కుమారుడు నాయన మరి 28 సంవత్సరాలుగా మంచం మీద ఉంటుండగా మరి కుమారుని బ్రతికించి కాపాడుతూ తీసుకొస్తూ ఉన్నాం. నాయన బిడ్డను దీవించి ఆశీర్వదించండి. నాయన ఈ పరిచర్యను కూడా జ్ఞాపకం చేసుకోండి. నాయన జరుగుతున్నటువంటి నాయన ప్రయాణంలో తోడుగా ఉండండి. నన్ను చంటి బిడ్డలతో కలిసి ప్రయాణం చేస్తూ ఉంటుండగా నాయన నీ బిడ్డల యొక్క ఆశను ఆసక్తిని దీవించి ఆశీర్వదించి కృప చూపండి. మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోండి. ఘనత ప్రభావం మీరే దేవుడు, రక్షకుడు, ప్రభు కనుక యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన చేస్తూ ఉన్నాం. అద్భుతం, ఆశ్చర్యకార్యం జరిగింది. బాగున్నారమ్మా? అమ్మా బాగున్నారా? సంతోషం. దీవించి ఆశీర్వదించి కృప చూపండి. అమ్మా నేనమ్మా రాసిన ప్రైస్. నీకే వందనా, నీకే స్తోత్రం.
రామ్మా. రండి పాస్టర్ గారు, రండి.
హాయ్ అమ్మా, ఎప్పుడొచ్చావు?
బాగున్నారండి? ఇప్పుడే డాక్టర్ గారు వెళ్ళారు.
ఆహా, రోహి పట్టుకో.
గ్లూకోజ్ ఎక్కించాము.
ఇది ఇది వీడియో తీ. ఇదమ్మా, ఇది అంకుల్కి వీడియో తీ.
లైట్
లైట్.
ఇంకా మార్చలేదు, అదే ఉంచాం. ఇప్పుడే గ్లూకోజ్లో ఎక్కించాము.
చాన్నాళ్ళ తర్వాత మారారు అటు నుంచి ఇటు.
మరి అతనికి అవ్వట్లేదు. ఇప్పుడే వెళ్ళారు డాక్టర్ గారు.
పోలేదు.
అతను వచ్చి గ్లూకోజ్ ఎక్కి కాలు బాగాలేదని క్లీనింగ్ అది చేయించాను.
ఎలాగుందమ్మా ఒంట్లో?
అలాగా అన్నారు. గ్లూకోజ్ ఎక్కిస్తే చెయ్యి, మరి అది బాగాలేదు కదండి.
బాగున్నారండి? బాగున్నారా? ఫోన్ చేయడం మానేశారు, తగ్గించారు. చేయలేకే
అవును, ఓపిక లేదు.
ఓపిక లేదు, అదే నాకు అనిపించింది.
ఓపిక లేదండి, అదే నేను ఓపిక లేదు.
గుర్తుపట్టారా?
గుర్తుంది ఎందుకు పడతాను?
మళ్ళీ తీసుకొచ్చాను. ప్రభాలో మీరు చెప్పని తెచ్చాను. ఏంటనుకున్నారు మీరంటే నాకు అంత ఇష్టం.
ఆవిడకి ఇచ్చాను. కాలు బాగాలేదని క్లీన్ చేయించానండి.
అమ్మ చిన్న టీ గ్లాస్ అవ్వాలి, చిన్న టీ గ్లాస్ మీరు తాగారు. మీరు ఉంటారు కదా, నేను ఎలాగ తీసుకుంటాను మీరు లేనప్పుడు.
అవును, ఫోన్స్ ఆడేస్తాను కదండి. ఇప్పుడే వచ్చింది అది.
మీకు తమ్ముడే కదా వాళ్ళ నాన్నగారు?
అవును, తమ్ముడేనండి. నాకు తమ్ముడే. ముగ్గురు, ఇద్దరికి అన్నయ్య, ముగ్గురికి తమ్ముడు.
స్తోత్రం.
తీయమ్మా, అంకులకి తీయ. మహాపరిశుద్ధుడా, జీవంగల తండ్రి, కృపగల దేవ, ప్రేమ నమ్మకంలో యేసే నీ వందనాలు. నరుడనేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో వెంకట్రావు గారిని బట్టి, పద్మ గారిని బట్టి వందనాలు. నాయన ప్రతి నెల జరిగిస్తున్న ఈ పరిచర్యను బట్టి వందనాలు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో నీ శరీరమును రక్తమును బిడ్డలకి నాయన సరఫరా చేస్తుండగా, నాయన సప్లై చేస్తుండగా బిడ్డలకు రావాల్సిన దీవెనాశీర్వాదం, ప్రతిఫల నెమ్మది అనుగ్రహించండి, సాయం చేయండి. వెంకట్రావు గారిని ముట్టి సంపూర్ణమైన స్వస్థత ఇచ్చి నాయన తన పట్ల నీ చిత్తం నెరవేర్చమని వేడుకుంటున్నాం. అలాగే పద్మగారు చేస్తున్న పరిచర్యకు రావాల్సిన జీతమును బిడ్డకిచ్చి ప్రభా పరలోక రాజ్యంలో దాచిన ధనముతో బిడ్డని ప్రభా ఆశీర్వదించి దీవించి కృప చూపి నెమ్మది వలన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో నామంలో ఈ పరిచర్యను ప్రారంభిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
సమస్త మేలుకల దేవాది దేవుడు.
పట్టుకు పడిపోకుండా చూసుకో
ఈడే బాగా చేస్తున్నాను.
అమ్మా, అలవాటు అయిపోయింది.
చిన్న ఆవిడ, పెద్ద ఆవిడ?
చిన్నదా పెద్దది ఊరెళ్ళ.
ఆ ఊరు వెళ్ళారా?
నేను పొందిన దాన్ని మరి ప్రభు వల్ల పొందుతుని. ప్రభు యేసు తన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీన్ని చేయడని చెప్పాను. మనము ఆయన్ని జ్ఞాపకం చేయడానికే ఇది చేస్తాం. ప్రభు విరబడినటువంటి శరీరాన్ని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ఆయన ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీనిని చేయడని చెప్పాను. అట్లాగే మనం కూడా ఆయన జ్ఞాపకం చేయడానికి చేసుకున్నాం. ప్రభు శరీరం అది ఇచ్చినప్పుడు తీయాలి. ఓకే, తీసుకోండి. ఆ ప్రకారమే భోజనం అయిన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ రక్తము క్రొత్త నిబంధన, నా రక్తం వల్ల నేను క్రొత్త నిబంధన, దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి సాయం చేయండి, నేను వచ్చే వరకు నా మరణమును ప్రచురించుదురు గాక అని వాగ్దానమును నా నిద్ర పట్ల కూడా నెరవేర్చమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో తండ్రి యొక్క కుమార పరిశుద్ధాత్మ ఆయన రక్తాన్ని మీకు ఇస్తూ ఉన్నాను. దాన్ని బాగా తీస్తుంది. అంకుల్ తీసావా?
తీసారండి.
Very good, very good. చిన్న ప్రార్థన చేసి వెళ్తానమ్మా, ఆశీర్వదించి. నా ప్రభువా, నా తండ్రి, నా దేవా, మా యొక్క ఆత్మలకి కాపరి, మా శరీరానికి రక్షకుడా, మీకు వందనాలు. మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన పరిచర్యను బట్టి వందనాలు. ఇదిగో ప్రభా, పద్మ గారిని బట్టి, వెంకటరావు గారిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఇద్దరికి ఇచ్చినటువంటి ఓపికను బట్టి, సహనమును బట్టి, నాయన అనారోగ్యమును బట్టి, ఆరోగ్యం బట్టి, నాయన తనకిచ్చిన చేతి కష్టమును బట్టి, దీవిస్తున్న ఫలమును బట్టి, నాయన బిడ్డలకి ఇచ్చినటువంటి ఆరోగ్యం బట్టి కూడా వందనాలు తండ్రి. ఈ పర్ల పరిచర్యను నాయన ఎక్కడి వరకు వచ్చి జరిగించడానికి కృపనిచ్చో, ద్వారం మార్గం తెరిచో, మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోండి, ఘనత ప్రభలు తెచ్చుకోండి. మీరే దేవుడు, మీరే రక్షకుడు, మీరే ప్రభు కనుక మీ నామానికి మీరు మహిమ గంధర్వాలు తెచ్చుకుని కుటుంబాన్ని దీవించి ఆశ్రయించండి. అప్పగించి నేను మీ చేతులకు అప్పగించి వెళ్తుండగా మాకు కూడా రావాల్సిన నాయన దీవెనాశీర్వాద ప్రతిఫలం మాకు ఇవ్వండి. క్షేమముగా మా ఇంటికి తీసుకెళ్ళి సన్ని తీసుకెళ్ళి మిగతా పరిచర్యను అంతటిని కూడా ప్రభు నాయన సంపూర్ణం చేసి నాయన ఈ దినమంతా నేను మహిమపరచు కృపను దయచేయండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలు అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం మన పరమ తండ్రి అయిన దేవుని దీవెనియు ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం చేరిన మనకు, మన కుటుంబాలకు, సంఘానికి, మరి ముఖ్యంగా వెంకట్రావు గారు పద్మ గారి కుటుంబానికి ఆరోగ్యానికి, ఆయుష్కి, ఆనంద సంతోషములకు సదాకాలము తోడేయండి. ఆయన రాకడ పర్యంతము తన రక్తుల కడగబడిన మీద ఆయన తోడే ఉండి దీవించి ఆశ్రయించి పరలోక రాజ్యం చేరు వరకు మీరే దీవించి ఆశ్రయించి కృప చూపమని యేసుక్రీస్తు నామములో దీవించి ఆశ్రయిస్తున్నాము తండ్రి, Amen, amen, amen. Praise Lord, praise Lord అండి, ప్రైస్ లార్డ్. దేవునికి స్తోత్రం.
ఇగో దండం.
పర్లేదు పర్లేదు.
ఇందాక అక్కకి ఇద్దామనుకున్నామండి, అక్కడే వచ్చింది కాదు.
దా రోహి, ఏమన్నా బాక్స్ పట్టు. ఇప్పుడు మామూలు కవర్ అమ్మ బాగా గుర్తుంది అలా. అక్కడ కవర్ ఏది పెట్టి తల్లి.
స్కూల్ దగ్గరేనండి?
స్కూల్లో అమ్మ అక్కడ అల్లిపురం వేసామమ్మ.
అమ్మ దూరమే కదండి.
అది దూరం. వాళ్ళ అమ్మగారు ఇక్కడ ఎక్కడ తెలియటోల్సి ఉందట కదా.
నాకు స్కూల్ తెలియదు.
మీ వీధిలో దెబ్బరమ్మ గారు మనోడు చదివాడు కదా,
ఎవరమ్మా?
పద్మమ్మ గారు, ఆవిడ పేరు దేవరమ్మ. వాళ్ళ మనోడు చదివాడు, చంద్రికాల అబ్బాయి, ప్రకాశాల కొడుకు.
మంచిది తెలియదు.
అది మంచిదని నిన్న ఎవరో అన్నారు. ఆ చంద్రికాల అమ్మగారు చంద్రికాల చెల్లన్న స్కూలే, Private school.
ప్రైవేట్ అండి? Private school. Private.
Private school మళ్ళీ ట్యూషన్ జాయిన్ చేయాలి, అందులో జాయిన్ చేయాలి. ఇప్పుడు అల్లిపురంలో 2 సంవత్సరాలు చదివించాను.
దూరం కదా అల్లిపురం అంటే.
మరి రోజు తీసుకెళ్ళి 2 సంవత్సరాలు ఉదయం దించుకుని సాయంత్రం తీసుకురావడం. నేను దొరికిపోతున్నాను. ఇప్పుడు ఇక్కడ వేసామనుకోండి, ఉదయం నేను దిగబెట్టి వెళ్ళిపోయి సాయంత్రం అమ్మ తెచ్చుకుంటుంది.
అదే అంటున్నాను.
అమ్మ వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది, అయిపోయింది అమ్మ, వెళ్తాను అయితే.
అవును.
ప్రైస్ రావడం అది ఉంచండి అమ్మ, పర్లేదు, ఆయన బాగాలేదు, ఏ పండు కాయిపోని.
ముందు దేవుడిదండి, మీకైనా ఇవ్వలేదు, దేవుడికైనా ఇస్తున్నామండి.
ఓకే. పరిశుద్ధుడా, జీవం కలిగిన మా తండ్రి, ప్రేమ నమ్మకాలు వేసి నీ కొందనాలు. నేను నిమిత్తం గొప్పలు ఇప్పిన వారికి ఆకాశవాకులు పడజాలు ఇస్తారు. దేవులు కుమరించండి, వారికి రావాల్సిన దీవెనాశీర్వాద ప్రతిఫలాన్ని తెంచండి.
మీకేటి ఇస్తామండి.
యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమలాడుచున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైస్ లార్డ్. దీవించి ఆశీర్వదించండి. ఓకేనమ్మా, ప్రైస్ లార్డ్ అండి.
మంచిదండి.
అయ్యగారు ఉంటాను, ఓకేనా? ప్రైస్ లార్డ్. చెయ్యి బాగా ఉపయోగిస్తున్నారు.
ఇప్పుడు చెయ్యి బాగా తిరుగుతుంది ఇటు కదండి, కొంచెం మారుస్తాము, అప్పుడు అటు వెళ్తా చెయ్య.
ఓకే, ఎలాగే బాగుంది, ఎంత ముందు మీద ఎలాగే బాగుంది ఇప్పుడు.
మార్చలేగా మరి అతను గ్లూకోజ్లు ఎక్కేసి నిన్న వచ్చారు, ఎక్కించారు, మళ్ళీ ఈరోజు వచ్చి ఎక్కించారు. అన్నీ చేస్తున్నారు కదా, అది కాస్త ఓడి తగలట్లేదు కదమ్మా, మార్చండి మనిషిని అన్నారు. ఉదయం స్నానం చేయించినప్పుడే మార్చేస్తున్నాను.
బాగా బాగా పాడైపోయింది, అన్ని దుమ్ములా ఉంది.
బాగానే అన్నం లేదు,
లిక్విడ్ మీద బతుకుతున్నారు, ఆ లిక్విడ్ మీదే, గ్లూకోజ్ మీదే.
తిండి లేదు, దాని మీద మజ్జిగి ఇది.
ఇంకేదైనా ద్రవ పదార్థం, ఘనం లేదు కదా.
అదే
బోనది వండారా? ఇంకా లేదు.
ఏమో అంతే లేదండి, మా ఇంట్లో 2 నెలలు 3 నెలలు ఎవరొకరు కొద్దిగా ఆడుతున్నారు.
మరి ఎలా తింటారు?
అదే ఎవరొకరు బయట వాళ్ళు కాదులేండి, అక్కాలు మా అక్కాలు
అదే మన వాళ్ళే అక్కలు ఉన్నారు, కొడుకులు పాప ఉంది.
అదే ఆలే ఏదో తెస్తే తినడం, నచ్చితే తినడం, లేకపోతే లేదు అంతే. ఎందుకంటే తినాలి లేదు ఏమైనా అన్ని మంచం మీద అయిపోయింది.
అవును, మీరు ఇంకా
రోజు బట్టలు అవి తిప్పుకొని అన్ని చేసుకునేసరికి ఇంకా తినాలి అనిపించట్లే. అప్పుడే పోసేసారు.
ఓకేనమ్మా అయితే. అమ్మా వెళ్ళిపోతాను.
వచ్చేస్తాను.
ఉదయం నుంచి ఏం తెల్లదు, ఆకలి అవుతుంది. ఆధారపడి ఫుడ్ ఉండదు.
అవునా?
ఇప్పుడు పెరుగన్నం పెరుగు పట్టుకెళ్ళి తినాలి. ఆధారం ఆధారం మరి పెరుగన్నం.
పెట్టేస్తానండి.
అమ్మ వెళ్తాం అయితే. ప్రైస్ లాడ్ ఉంటాం సార్. ప్రైస్ లాడ్.
అయిపోయిన తర్వాత
వెళ్ళిపోయిందా అత్తయ్య? ఓకే బాయ్ అయితే.
బాయ్ అండి.
డాడీ బాగున్నారు కదా?
బాగున్నారు.